మాజీ ప్రధాని స్వర్గీయ పివి నరసింహారావుకు భారతరత్న పురస్కారం లభించడం పట్ల కాంగ్రెస్ పార్టీ శ్రేణులు హర్షం వ్యక్తం చేశారు. శనివారం గోదావరిఖని మెయిన్ చౌరస్తా వద్ద పివి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. కాంగ్రెస్ పట్టణ అధ్యక్షులు తిప్పారపు శ్రీనివాస్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి corporation floor leader Mahankali Swamy, corporator Kolipaka Sujatha ముఖ్య అతిథులుగా హాజరై మాట్లాడుతూ భారతదేశానికి పివి నరసింహారావు అందించిన సేవలను కొనియాడారు. మంత్రిని ఎమ్మెల్యేగా, రాష్ట్ర ముఖ్యమంత్రిగా, దేశ ప్రధానిగా సమర్థవంతంగా సేవలు అందించి దేశ ప్రతిష్టను ప్రపంచానికి చాటి చెప్పిన మహానేత పివి అని ప్రశంసించారు. ముఖ్యంగా నూతన సరళీకృత ఆర్థిక విధానాలు తీసుకువచ్చి భారతదేశాన్ని అన్ని రంగాల్లో ముందుకు తీసుకువెళ్లేలా కృషి చేశారన్నారు. ఆర్థిక రంగ నిపుణులు అయిన మన్మోహన్ సింగ్ ను రాజకీయాల్లోకి ఆహ్వానించి దేశ ఆర్థిక శాఖ మంత్రిగా ప్రోత్సహించి అన్ని రంగాల్లో దేశం అభివృద్ధి చెందేలా కృషి చేశారని పేర్కొన్నారు. ప్రపంచ బ్యాంకు తాకట్టులో ఉన్న రాజాభరణాలను విడిపించిన ఘనత పీవీకే దక్కిందని గుర్తు చేశారు. పివి నరసింహారావుకు భారతరత్న పురస్కారం లభించడం ప్రతి తెలుగువాడు గర్వించాల్సిన సందర్భమని పేర్కొన్నారు. మహనీయులు, బహుభాషా కోవిదులు పివి జీవితం అందరికీ ఆదర్శమని ఆయన ఆశయ సాధనకు ప్రతి ఒక్కరూ పాటుపడాలని కార్యకర్తలను కోరారు.
కీర్తిశేషులు పివి నరసింహారావు గారు భారతదేశానికే కాకుండా ప్రపంచ దేశాలలో కూడా తనకు ఒక ప్రత్యేకమైన గుర్తింపును తీసుకొచ్చుకున్న వ్యక్తి పివి నరసింహారావు గారు. ఇందిరాగాంధీ గారి నుంచి మొదలుకుంటే రాజీవ్ గాంధీ వరకు అనేకమైన పదవులు నిర్వహించి, అలాగే ఒక మైనారిటీ ప్రభుత్వాన్ని ఐదు సంవత్సరాలు దిగ్విజయంగా పూర్తి చేసుకొని ఆర్థిక సంస్కరణలు తీసుకొచ్చి ఒక ప్రాంతానికి చెందినవాడు అనేది కాకుండా భారతదేశం అంతా కూడా నా దేశం, ఈ దేశంలో ఉన్న ప్రతి రాష్ట్రానికి రావాల్సిన ఇవ్వవలసిన సౌకర్యాలు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా దేశం మొత్తం పంచాలనే ఒక దృఢ సంకల్పంతో ముందుకు వెళ్ళిన గొప్ప నాయకులు పివి నరసింహారావు గారు. అలాంటి నాయకులు మన ఉమ్మడి జిల్లాలో పుట్టడం ఈ ప్రాంతానికి వన్నె తెచ్చిన గొప్ప వ్యక్తి. అలాంటి వ్యక్తికి ఈరోజు భారతరత్న రావడం అనేది భారతదేశంలో ఉన్న ప్రజలందరూ కూడా గర్వించదగ్గ విషయం. అలాంటి నాయకుడు మన ప్రాంతంలో పుట్టినందుకు ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్లే విధంగా అందరూ కూడా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు సైనికుల్లా పనిచేసి పివి నరసింహారావు గారిని స్ఫూర్తిగా తీసుకొని ముందుకు వెళ్ళాలని చెప్పేసి ఆయనకు భారతరత్న ఇచ్చిన సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నాయకులను కార్యకర్తలందరినీ కోరుకుంటూ.
భారతదేశంలోనే మరి ఒక తెలుగు వారికి ఈ పురస్కారాన్ని ఇవ్వడం చాలా భారతదేశ ప్రజలందరికీ, ఇక్కడ యావత్ తెలంగాణ ప్రజలందరూ కూడా సంతోషించాల్సిన విషయం.
స్వర్గీయ శ్రీ పి పివి నరసింహారావు గారు మరు లక్నపల్లి అంటే వరంగల్ జిల్లా వర లక్నపల్లి గ్రామంలో జన్మించడం జరిగింది. వారి లక్నపల్లి గ్రామం అనేది మా స్వస్థలం, మా అమ్మ వాళ్ళ స్వస్థలం అక్కడ. నిజంగా కూడా ఈ రోజు మేము గొప్పగా చెప్పుకునే చాలా గర్వపడే విధంగా ఉన్నాం ఈరోజు. మరి వారి రాజకీయ అరంగేట్రం అనేది మన పెద్దపల్లి జిల్లా ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో మంథని ప్రాంతంలో వారు అరంగేట్రం చేయడం జరిగింది. నాలుగు సార్లు ఎమ్మెల్యే గెలిచి ముఖ్యమంత్రిగా అలాగే ప్రధానమంత్రిగా కూడా మరి వారు రాజకీయ అరంగేట్రాన్ని ముందుకు తీసుకెళ్లడం జరిగింది. భారతదేశం క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఆర్థిక భూ సంస్కరణ కానీ ఆర్థిక విధానాలను కానీ మన్మోహన్ సింగ్ గారు ఆర్థికవేత్త, అలాగే పివి నరసింహ గారు ఒక మైనార్టీ ప్రభుత్వాన్ని కూడా ఐదు సంవత్సరాలు దిగ్విజయంగా పూర్తి చేసి సక్సెస్ఫుల్గా పూర్తి చేసినటువంటి ఘనత పివి నరసింహారావు గారి ప్రధానమంత్రిగా దక్కింది వారికి. అలాగే అనేక విధమైనటువంటి వారు స్వాతంత్ర సమరయోధులు, ఆర్థిక నిపుణులు, అపర చాణక్యుడిగా పేరు గావించినటువంటి గొప్ప మేధావి గారు. ఇటు భారతదేశ రాజకీయాలను అట్లాగే భారత జాతిని కూడా సంయమనపరుస్తూ ముందుకు తీసుకెళ్ళినటువంటి ఘనత పివి నరసింహారావుకి దక్కింది.
ఈ కార్యక్రమంలో నాయకులు సుతారి లక్ష్మణ్ బాబు, బొమ్మక రాజేష్, కొలిపాక మల్లయ్య, కుప్పుల శంకర్, నాయన వదులు, కళ్యాణి సింహాచలం, గట్ల రమేష్, మాలెం మధు, హనుమ సత్యనారాయణ, ఎండి యాకూబ్, నజీముద్దీన్, కౌటం సతీష్, పంజా శ్రీనివాస్, కొడిదెల శివ, ఆడెపు రవి, శివశంకర్ బాబు, ఉదయరాజ్, గడ్డం శేఖర్, ఫజల్ తదితరులతో పాటు అధిక సంఖ్యలో కార్యకర్తలు పాల్గొన్నారు. పివి నరసింహారావుకు కేంద్ర ప్రభుత్వం భారతరత్న ప్రకటించడాన్ని హర్షిస్తూ బీజేపీ చెన్నూరు నియోజకవర్గ ప్రభారి ఖ్యాతం వెంకటరమణ ఆధ్వర్యంలో శుక్రవారం సాయంత్రం గోదావరిఖని చౌరస్తాలో ప్రజలకు స్వీట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వెంకటరమణ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ నుంచి ప్రధానమంత్రిగా కొనసాగిన తెలుగు తేజం పివి నరసింహారావు దేశానికి చేసిన సేవలు ఎనలేనివని కొనియాడారు. దార్శనికుడిగా, ఆర్థిక సంస్కర్తగా పేరుగాంచడంతో పాటుగా కష్టకాలంలో ఉన్న కాంగ్రెస్ పార్టీకి నాయకత్వ బాధ్యతలు చేపట్టి గాడిన పెట్టిన మహానీయులన్నారు. ప్రధానిగా కూడా దేశ ప్రతిష్టను ఇనుమడింపజేసిన పివి లాంటి మహోన్నత నాయకునికి అంతిమ సంస్కారాలు సరిగా నిర్వహించని కుసంస్కారి కాంగ్రెస్ పార్టీ అని దుయ్యబట్టారు.
రత్న ఈరోజు పివి నరసింహారావు గారికి కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోదీ గారు ప్రకటించడం జరిగినది. మరి భారతదేశంలో ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు పివి గారు ఎనలేని కృషి చేసినారు. ప్రభుత్వం సంకట స్థితిలో ఉండి కాంగ్రెస్ పార్టీ మనుగడ కొనసాగించలేనటువంటి ఒక దుస్థితిలో ఉన్న తరుణంలో మన తెలుగువాడైనటువంటి ఒక పివి నరసింహారావు గారు ఈ యొక్క దేశాన్ని ఆదుకోవడంతో పాటు కాంగ్రెస్ పార్టీని నిలబెట్టిన విషయం మనకు అందరికీ తెలుసు. దార్శనికుడుగా, ఆర్థిక వేత్తగా, ఆర్థికమైనటువంటి ఒక మరి మంత్రిగా ఉన్నప్పుడు ఆయన చేసిన సంస్కరణలు ఈ దేశం మర్చిపోదు. వాటన్నిటిని కూడా గుర్తు చేసుకుంటూ ఈరోజు దేశ ప్రధాని మన మోదీ గారు వారికి భారతరత్న ప్రకటించడాన్ని భారతీయ జనతా పార్టీ హర్షిస్తుంది. మరి కాంగ్రెస్ కుహనా కాంగ్రెస్ పార్టీ ఆయనను అంతిమ సంస్కారాలు కూడా ఆయనకు ఢిల్లీలో చేయకుండా, అధికారికంగా చేయకుండా ఆయనను అవమానించింది. అంతేకాదు, ఆయన పార్థివ దేహం కూడా పూర్తిగా మరి దహనమయ్యేంత వరకు కూడా వేచి చూడకుండా చాలా దీనమైన అవస్థలో ఆ యొక్క పివి గారిని వాళ్ళు చాలా ఇబ్బంది పాలు చేసినారు. కావున భారతీయ జనతా పార్టీ ఈరోజు పార్టీలకు అతీతంగా ఆయనను గౌరవించుకుంటూ ఈ యొక్క భారతరత్న ప్రకటించడాన్ని భారతీయ జనతా పార్టీ మరోసారి శ్లాఘిస్తున్నాం.
ఈ కార్యక్రమంలో ఖ్యాతం వెంకటరమణతో పాటు బీజేపీ నాయకులు పెద్దపల్లి రవీందర్, సుల్వ లక్ష్మీ నర్సయ్య, మహావతి రామన్న, గుండబోయిన లక్ష్మణ్, జక్కుల నరారి, శీతకారి చంద్రశేఖర్, సిరిశెట్టి మల్లేష్ గౌడ్, బూడిద రమేష్, బొల్లారం రామకృష్ణ, జనగామ సాగర్, అరిగల శ్రావణ్ తదితరులు పాల్గొన్నారు.